హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో అయితే సముద్రం ఒడ్డున ఒక హిస్టారికల్ విలేజ్ ఉంది. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. చాలా సంవత్సరాల క్రితం కువైటీ వాళ్ళు ఏ విధంగా ఉండేవారు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉండేవి అనేది ఈ విలేజ్లో చాలా బాగా చూడొచ్చు. ఇదైతే సముద్రం ఒడ్డునే ఉంటుంది. లోపలికి వెళ్ళి చూసామంటే సముద్రం చాలా బాగా అందంగా కనిపిస్తుంది. మనం బయట నుంచి లోపలికి వెళ్ళి చూడగానే మనకు పెద్ద బోట్ కనిపిస్తుంది. కువైట్లో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఎండల కాలం వచ్చేసిందంటే ఇవన్నీ చూడడం అనేది చాలా కష్టము. కానీ ఇది మాత్రము సముద్రం ఒడ్డున ఉంది కాబట్టి రాత్రుల్లో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. అరబిక్ లాంగ్వేజ్లో సముద్రాన్ని బహర్ అంటారు. అందుకే దీన్ని అల్ bahhar entertainment historical village అనే పేరు పెట్టారు. రాత్రిల్లో అయితే ఇక్కడంతా రకరకాల లైట్లతోటి, రంగుల రంగుల లైట్లతో చాలా అందంగా ఉంటుంది. అసలు దూరం నుంచి చూస్తేనే ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఫోన్లో చూడడం కన్నా రియల్గా దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు నిజంగా చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫిరంగులు అయితే చాలా కాలంటివి అయి ఉంటాయి, చాలా పాతబడిపోయి ఉన్నాయి. పైన అయితే చూడ్డానికి కువైట్ ఫ్లాగ్ పెట్టారు, చాలా పెద్దది, ఎంత దూరం నుంచైనా కనిపిస్తోంది. కువైట్ వాళ్ళైతే రాత్రిలోనే ఎక్కువగా బయట తిరుగుతూ ఉంటారు. ఎండాకాలం వచ్చిందంటే ఇలాంటి చోటుకొచ్చి రాత్రిల్లో ఇక్కడ కూర్చొని చాయ్ గహ్వా తాగుతూ పిల్లల్ని ఆడించుకుంటూ చాలాసేపు ఇక్కడ కూర్చొని ఉంటారు. జనాలను ఆకర్షించే విధంగా చాలామంది వచ్చి ఇక్కడ కూర్చునే విధంగా చాలా అందంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ చిన్న చిన్న అంగళ్ళు, అలాగే ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ కూడా ఉన్నాయి. కువైట్లో అంతా రాత్రిలోనే బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు పగులైతే ఎక్కువగా జనాలు రానందున ఇక్కడ ఉండే అంగళ్ళన్నీ కూడా మూసేస్తున్నారు. ఇటువైపు అయితే ఒకే ఒక కాఫీ షాప్ అనేది ఓపెన్ ఉంది. బయట నుంచి చూడగానే చాలా అందంగా ఉంది. ఇక్కడైతే కూర్చోవడానికి ఒక చిన్న మంచం ఉంది. ఎంత చిన్నదంటే చాలా చిన్నది. ఫస్ట్ టైం ఇంత చిన్న మంచం నేను చూడ్డము. ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే ఏదో మేము చాలా సంవత్సరాల క్రితం ఉన్నట్టు అనిపిస్తోంది. చాలా సంవత్సరాల క్రితము ఏ విధంగా అయితే వీళ్ళ ఇల్లులు, వీళ్ళ హోటల్స్ ఉండేవో అదే విధంగా ఇక్కడ ఉంది. చూడ్డానికైతే చాలా బాగుంది. ఇక్కడ ఎదురుగా కనిపిస్తోంది పేకాటలోని కార్డ్స్ అని తెలుసు. అయితే ఇక్కడ అరబిక్ లాంగ్వేజ్లో ఉంది, అలాగే వాళ్ళ కువైటీ వాళ్ళ ఫేస్ను కలిగి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కువైటీ వాళ్ళే అయి ఉంటారు. ఇక్కడ ఎవరినైనా అడుగుదామంటే ఇక్కడైతే ఎవరూ లేరు ప్రస్తుతానికి. అప్పట్లో వారి డ్రెస్సింగ్ విధానం అనేది ఇక్కడ చూస్తే మనకు చాలా బాగా క్లియర్గా కనిపిస్తోంది. ఈ హోటల్కి పక్కనే పైన ఒక చిన్న దారి ఉంది. అక్కడికి చాలామంది వెళ్ళి వస్తున్నారు. మేము కూడా ఏముందా చూడ్డానికని వెళ్ళాను. అక్కడ కూడా కూర్చొని చూడ్డానికి, చాయ్ గహువా తాగడానికి చాలా బాగా అందంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి చూస్తే సముద్రం చాలా బాగా కనిపిస్తోంది. ఎండాకాలం అయితే ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి పగలైతే ఇక్కడికి అస్సలు రాలేము. అదే రాత్రిలో అయితే ఇక్కడ రకరకాల రంగుల లైట్లతో చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కువైటీ వాళ్ళైతే ఇంకా రాత్రుల్లో అంతా బయటే తిరుగుతారు కాబట్టి ఎంతసేపు అయినా ఇక్కడే ఉంటారు.
ఇటువైపు అయితే ఒక ఇల్లు కనిపించింది, చూడ్డానికైతే బాగుంది. దానికి బయట అయితే కూర్చోవడానికి ఒక అరుగులాగా కువైటీ వాళ్ళు అప్పట్లో వాళ్ళ విధానాన్ని ఇక్కడ చాలా బాగా చూపించారు. ఇవన్నీ కూడా అప్పట్లో వాళ్ళు వాడినటువంటి వస్తువులు, అంటే వాళ్ళు ఎలాంటి వస్తువులు వాడారా అని. ఇది కూడా ఒక చిన్న మ్యూజియం లాంటిది. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళంతా కువైట్ రాజులు, అంటే కువైట్ని పరిపాలించిన పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు. ఇక్కడైతే ఒక అంగడి ఉంది. ఆ అంగడి ముందు ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఇక్కడైతే కువైటీ వాళ్ళు కూడా చాలా మంది వచ్చి ఏదో ఒకటి కొంటూనే ఉన్నారు. కువైట్ అనగానే మనకు చాలా గుర్తొస్తాయి. ఇక్కడ చాలా ప్రత్యేకమైనవి ఉన్నాయి. అందులో ఖర్జూరం చెట్లు, ఖర్జూరాలు అనేటివి చాలా ప్రత్యేకము. ఇక్కడ ఉన్న ఈ ఖర్జూరాలను చూస్తే నిజంగా మనము ఒరిజినలే అనుకుంటాము. అయితే ఇవి ఒరిజినల్ కాదు, మనకు చూడడం కోసం అలాగా పెట్టారు. దూరం నుంచి చూస్తే అసలు అవి అచ్చం ఒరిజినల్ లాగానే ఉన్నాయి. అప్పట్లో అయితే ఏ విధంగా చిన్న చిన్న అంగళ్ళు ఉండేవి, జనాలు ఎలా కొనుక్కునే వాళ్ళు, అలాగే ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు కూడా ఉన్నాయి. చాలామంది కువైటీ వాళ్ళు కూడా ఇక్కడ కొంటూ ఉన్నారు. ఇక్కడైతే మనకు ఒక గుర్రం కనిపిస్తోంది. ఆ గుర్రానికైతే వీళ్ళ జాతీయ జెండాను పెట్టున్నారు. ఇక్కడైతే చాలా వస్తువులు పూర్వం వీళ్ళ వైభవాన్ని, వీళ్ళ జీవిత విధానాన్ని మనకు బాగా తెలియజేస్తోంది. ఈ అంగళ్ళు అయితే చాలా బొమ్మలు ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఇంకా చాలా అంగళ్ళు ఉన్నాయి, కానీ అయితే అన్నీ కూడా క్లోజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా రాత్రిలో తెరుస్తారంట. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనకు లాంతర్లు అనేటివి చాలా కనిపిస్తున్నాయి. అంటే ఒకప్పుడు కరెంట్ లేనప్పుడు మనం కూడా ఇలాంటివే యూజ్ చేసాం కదా. అందులో ఇక్కడ వీరు వేసుకున్నటువంటి అరుగులు చూడడానికి చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఈ అవకాశం లేదు, ఎందుకంటే ఇప్పుడైతే కువైటీ వాళ్ళు ఈ విధంగా వచ్చి బయట ఎవ్వరు కూర్చోరు. ఆడవాళ్ళైతే బయట కూర్చోరు, కానీ కొంతమంది మగవాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బయట కూర్చొని చాయ్, గహ్వా లాంటివి తాగుతూ ఉంటారు. దీనినే వాళ్ళు దువానియా అని అంటారు. ఇక్కడ లోపలికి వచ్చేటప్పుడు ఒక దారి నుంచి వచ్చాము, బయటకు వెళ్ళేటప్పుడు మరో దారికి వచ్చేసాము. ఇక్కడ ఎటువైపు నుంచి ఎటు వెళ్తున్నామో కూడా తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళకే కాదు, పిల్లలకు కూడా ఆడుకోవడానికి చాలా రకరకాల గేమ్స్ అనేటివి ఏర్పాటు చేస్తున్నారు. ఇది చూస్తుంటే మనం ఇండియాలో ఎండాకాలము బయట కూర్చోవడానికి ఏర్పాటు చేసుకున్న వసారాలాగా కనిపిస్తోంది. ఇక్కడ కనిపిస్తున్నది అయితే షర్క్ టవర్. దీని పైకెళ్ళి చూసామంటే కువైట్ చాలా బాగా కనిపిస్తుంది. Please subscribe my channel and thanks for watching my video.